రాత్రికాల ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి రక్షక, మీ పరిశుద్ధమైన ఘనమైన నామానికి ప్రభువా వేల కొలది వందనములు చెల్లిస్తున్నామయ్యా, మీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి, ఈ రాత్రికాల సమయం వరకు మీ ఉచితమైన కృప చూపించిన ఆయన మమ్మల్ని తండ్రి బలపరుస్తూ భద్రపరుస్తున్నందుకు మీకు వందనములు చెల్లిస్తున్నాము రాజా, మీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి, మీ కృపలో తండ్రి మమ్మల్ని తండ్రి ఇంతవరకు కాపాడారయ్యా, మీకు వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఇదిగో తండ్రి, మాకంటే ఘనులు గొప్పవారు నాయన, ఆస్తి పరులు తండ్రి, అందంలో గొప్పవారు నాయన, ఈ సమయమున తండ్రి ఇదిగో ప్రభువా సజీవ లెక్కలో ఉండి ఉండకపోవచ్చు, కానీ తండ్రి దేవా మీ కృపను బట్టి తండ్రి, మీ ప్రేమను బట్టి నాయన మేము ఇంతవరకు తండ్రి సజీవ లెక్కలో ఉన్నాం తండ్రి, మీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి, మీ శ్రమల దినాల్లో తండ్రి ఇదిగో ప్రభువా ఆఖరి ఘట్టంలో మేము చేరి ఉన్నాం తండ్రి. మరి ముఖ్యంగా తండ్రి మీకు దగ్గర అవుటకు తండ్రి ఇదిగో ప్రభువా మీ సిలువను గురించిన మరింత తండ్రి ధ్యానించుటకు తండ్రి ప్రభువా మాకు తగిన జ్ఞానాన్ని దయచేయండి తండ్రి. మీ వాక్యము విని వదిలివేసే వారం కాక తండ్రి, ప్రతి దినము తండ్రి ప్రతి క్షణము తండ్రి నెమరవేసుకుంటూ ప్రభువా మా జీవితాలు అన్వయించుకొని ప్రభువా నిజమైన క్రైస్తవుడిగా తండ్రి క్రీస్తు చెప్పిన మాదిరిని నాయన మేము పాటిస్తూ ఉండుటకు తండ్రి, మా బ్రతుకులు తండ్రి మార్చుకున్నటకు తండ్రి మాకు తగిన జ్ఞానాన్ని దయచేయండి రాజా. మీకు వందనాలయ్యా, మీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి, ఈ ఆఖరి తండ్రి వారాల్లో ప్రభువా మరి ముఖ్యంగా తండ్రి మీ సన్నిధిలో ప్రభ బలపడుటకు తండ్రి, మీ వాక్యము ద్వారా తండ్రి మేము పోషింపబడుటకు తండ్రి మాకు తగిన జ్ఞానాన్ని దయచేయండి తండ్రి ప్రభువా. ఇదిగో తండ్రి, ఒక వారంలో తండ్రి ఇగో ప్రభువా, ఇదిగో తండ్రి మీరు మా కొరకు తండ్రి ఇదిగో తండ్రి ఆ శిలువ మానుపై ఎక్కిన ఆయన మా పాపాల కొరకు తండ్రి మీ రక్తాన్ని చిందించిన ఆయన ఆఖరి రక్తపు బొట్టు వరకు తండ్రి మా కొరకు చిందించి ప్రభువా ఇదిగో తండ్రి మీరు చూపిన త్యాగాన్ని మేము గుర్తు చేసుకుంటున్నాం తండ్రి. ఇదిగో తండ్రి మీరు పలికిన ఏడు మాటలు నాయన ఇదిగో ప్రభా మేము ధ్యానించుకుంటున్నాం తండ్రి. ప్రతి మాటలోనూ ప్రభువా మేము ఎలా బ్రతకాలో, మేము ఈ లోకంలో నిజమైన క్రైస్తవుడిగా ఎలా ఉండాలో మీరు చూపిన మాదిరిని బట్టి మీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి, అంతటి గొప్ప మూర్తి నాయన ఈ లోకంలో ప్రభువా మా కొరకు ఎవ్వరూ తండ్రి తమ ప్రాణాన్ని త్యాగం చేయలేదు తండ్రి. ఇదిగో తండ్రి, తల్లి అయినా మరచునేమో కానీ ప్రభువా నేను మరువనని చెప్పిన తండ్రి మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభువా మా కొరకు తండ్రి ఇదిగో ప్రభువా ఆ శిలువ మానుపై తండ్రి ప్రభువా మీరు చూపిన కృపను బట్టి, మీరు చూపిన క్షమాపణను బట్టి ప్రభువా, మీరు చూపిన భరోసాని బట్టి ప్రభువా, మీరు చూపిన బాధ్యతను బట్టి నాయన ఇదిగో తండ్రి ఇంకా ఎన్నో మాదిరిలు మీరు మాకు చూపించారు తండ్రి. అందును బట్టి మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభువా, ఇదిగో తండ్రి మీ శిలువ ధ్యానాలు తండ్రి మేము ధ్యానించుకుంటుండగా తండ్రి బోధించుతున్న తండ్రి సేవకులకు నాయన వింటున్న మాకు మీ కృప చూపించండి తండ్రి. ఇదిగో తండ్రి, ఇదిగో ప్రభువా మాలో ఇంకా తండ్రి మారు మనస్సు లేదేమో, ఇదిగో ప్రభువా ఇంకా మాలో పశ్చాత్తాపం లేదేమో, ఇదిగో ప్రభువా మేము ఇంకనూ తండ్రి ఈ లోకానికి దగ్గరగా బ్రతుకుతున్నామేమో, ఇదిగో ప్రభువా మీరు చూపిన ఆ కలువరి శిలువ త్యాగాన్ని బట్టి నాయన మా మనస్సు మారుటకు తండ్రి, మా హృదయాలు మారుటకు నాయన మీరు తండ్రి మాకు తగిన జ్ఞానాన్ని దయచేయండి తండ్రి. మా హృదయాలు మాలో రగిలింపజేయండి నాయన. మీ ఆత్మను మాలో కృమ్మరించండి తండ్రి. ఇదిగో ప్రభా, ఈ లోక స్నేహం కేవలం వ్యర్థము తండ్రి, కేవలము వ్యర్థము నాయన. ఇదిగో తండ్రి, అవి రంగురంగులుగా మా కనులకు తండ్రి మరులు గొలుపుతుంది నాయన, కానీ అవి చివరకు తండ్రి పాతాళానికి దారి తీస్తుంది తండ్రి అని మేము గుర్తెరిగి నాయన, ఇదిగో ప్రభువా, మీ సేవలోను తండ్రి, మీ జ్ఞానములోను, మీ వాక్యములోను తండ్రి, మీ ప్రార్థనలోను తండ్రి మేము నిత్యము ఎదుగుటకు సహాయము దయచేయండి. దినదినము తండ్రి మీ వాక్యంలో వృద్ధి చేయుటకు తండ్రి తగిన సహాయము దయచేయండి. రాజా మీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి, మీ శిలువ ధ్యానాల్లో నాయన మా మనసు మార్చండి తండ్రి. ప్రభువా, మీరు చూపిన ఆ త్యాగాన్ని బట్టి మీకు వందనములు చెల్లిస్తూ రాజా, మీ కృపలో మమ్మల్ని బలపరచమని, భద్రపరచమని తండ్రి, మీ సిలువను గూర్చిన ధ్యానాలు తండ్రి మా హృదయాల్లో మంటను రగిలించుటకు తగిన సహాయము దయచేయమని, ఇదిగో తండ్రి మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే మరొకసారి మాకు ఈ అవకాశము దయచేయమని యేసుక్రీస్తు వారి ఘననామమును అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.